బాలు మీనా విషయంలో పూర్తిగా మారిపోయాడు. తను కొంచెం కష్టపడినా కూడా చూడలేకపోతూ ఉన్నాడు. ఇక బైక్ పంచర్ అవ్వడంతో నడిపించుకుంటూ వస్తూ ఉంటే, నువ్వు ఎక్కువసేపు నడవలేవు మీనా, ఎక్కడో దగ్గర కూర్చో నేను వేయించుకొని వస్తాను అని చెప్తే, లేదు నేను కూడా నీతో పాటే వస్తాను అన్నట్టు మీనా చెప్తుంది. ఇక దారి మధ్యలో చింటూ వాళ్ళ ఇల్లు కనపడుతుంది. చింటూని చూడగానే బాలు మీనాలు చాలా సంతోషపడిపోతారు. ఏం రా బుడ్డోడా అంటూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఇక మొత్తానికి రోహిణి వాళ్ళ అమ్మ కూడా ఇంట్లోకి రండి బాబు అంటే, లేదమ్మా పక్కనే మా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడితో చెప్పి బైక్ పంచర్ వేయించుకొస్తాను, అప్పటి వరకు మీనాని ఇక్కడే ఉంచండి అన్నట్టు చెప్తాడు. సరే బాబు అన్నట్టు చెప్తూ, ఇక మీనా నేను ఒక మాట అడుగుతాను ఏమనుకోకమ్మా, ఒక అమ్మలాగా అడుగుతున్నాను అనుకో అనేది చెప్తూ, మీ ఇద్దరి మధ్యన సఖ్యత లేదా అమ్మ అంటే మీనా మౌనంగా ఉంటుంది. ఏం లేదు, ఈ ఊరికి గుడికి వచ్చామని చెప్తున్నారు, ఆ గుడికి అలాంటి వాళ్ళేనమ్మా వెళ్ళేది అంటే ఇంక మా మీనా మౌనంగా ఉండిపోతుంది. అంతలోనే రోహిణి కాల్ చేస్తుంది. ఏమే ఇందాక కోపంగా పెట్టేశావు కదా, మరలా ఏమే చేసావు అని వాళ్ళ అమ్మ అడిగితే, ఊరికే చేసేలే కానీ చింటూకి ఇవ్వు అన్నట్టు చెప్తుంది. ఇక నీ పద్ధతి ఏందో నాకు అసలు నచ్చడం లేదు రోహిణి, అమ్మ అని పిలిపించుకోవాల్సిన నోటి నుంచి అత్త అని పిలిపించుకుంటున్నావు, కనీసం కడుపు తీపి కూడా నీకు లేదా అన్నట్టు అడుగుతుంది. నువ్వు ఈ సోదంతా చెప్పకమ్మా, నా సంతోషం కోసం నేను చూసుకుంటున్నాను చెప్పాను కదా, వాడు అమ్మ అది ఇది అని నా మీద ప్రేమ పెంచేసుకుంటే నాకు దూరంగా ఉండలేడు అన్నట్టు చెప్తుంది. ఇక చింటూతో అయితే మాట్లాడుతుంది రోహిణి. ఈ బాబుకి అసలు నిజం తెలియదు కదా అమ్మ అని ఇంకా అత్త అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట విన్న ప్రతిసారి రోహిణి వాళ్ళ అమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఏ తల్లికైనా అమ్మ అని పిలిపించుకోవాలని ఆశ ఉంటుంది, ఈ పిల్ల ఏందో అన్నట్టు అనుకుంటూ ఇక మీనాతో మాట్లాడి మీనాతో మాట్లాడించాలనుకున్న టైంకి రోహిణి అయితే ఫోన్ కట్ చేస్తుంది. ఇంట్లో ఉన్న రోహిణి ఫోటో కానీ చూస్తే మీనా కథ మొత్తం ఒక ఊహించిన మలుపు అయితే తిరగబోతుంది. మరి బాబు విషయంలో రోహిణి ఎప్పుడు నిజం బయట పెడుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.